Mumbai నటి kadambari jethwaniపై నమోదైన రివర్స్ కేసు ఇప్పుడు వైసీపీలో కీలక నేతల మెడకు చుట్టుకోవడంతో పాటు ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఈ విషయం తెలిసిన తర్వాత చాలా సీరియస్ అయ్యారు. ఐపీఎస్ అధికారులే ఇంతకు బరి తెగిస్తే ఒకవైపు అధికారం, మరొక వైపు అధికారులు, మరొక వైపు డబ్బున్న పారిశ్రామికవేత్తలు అంతా కలిస్తే ఎంత అరాచకం చేయవచ్చో అంత అరాచకం చేశారు. ఈ కాదంబరి జత్వానీని వేధించేందుకు 300 కోట్ల రూపాయలు ఈ జిందాల్ ఎవడైతే లైంగిక ఆరోపణల కేసులో అత్యాచారం రేప్ కేసు ఎదుర్కొంటున్నాడో అతను వైసీపీలో ఆనాటి కీలక నేతకి ముట్ట చెప్పినట్టు తెలుస్తా ఉంది. ఇక దాంతో రంగంలో దిగి లాయర్లతో మాట్లాడి ఏం కేసు పెట్టవచ్చో ఆలోచించి ఫోర్జరీ కేసు అని ఆమె ఏదో భూమి అమ్మినట్టు వీళ్ళకి రకరకాల ఫోర్జరీ కేసులు, ఫోర్జరీ పత్రాలతో భూమి అమ్మాలని చూసింది. ఆమెకేమో ఇక్కడ భూమి లేదు, ఫోర్జరీ పత్రాలు చూపించి భూమి అమ్మాలని చూసింది. అడ్వాన్స్ ఇచ్చాము, 5 లక్షలు ఎత్తుకుని పోయింది. ఇక మమ్మల్ని మోసం చేసిందని కేసు బుక్ చేసి బాంబే వెళ్ళి ప్రత్యేక విమానంలో ఐపీఎస్ అధికారులు ఆమెను పట్టుకొచ్చారు. ఆ కేసు సహజంగా 7 సంవత్సరాల కన్నా శిక్ష ఎక్కువ పడేదైతే కోర్టులో ప్రవేశపెడతారు, లేదంటే 41A నోటీసులు ఇచ్చి ఇంటికి పంపించేస్తే పిలిచినప్పుడు రావాలని చెప్తారు. ఆ కాదంబరిని పట్టుకొచ్చి విటిపిసి గెస్ట్ హౌస్లో 18 రోజులు, 42 రోజులు విజయవాడ సబ్ జైల్లో పెట్టి వేధించి వైట్ పేపర్స్ మీద సంతకాలు పెట్టించుకొని ఇవన్నీ చేసి ఇక ఐపీఎస్ అధికారులు కూడా ఒక్కొక్కరు 30 కోట్ల దాకా తీసుకున్నారట. రాబోయే కొద్ది రోజుల్లో ఈ ఐపీఎస్ అధికారులు కాదంబరిని ఏదైతే జైలు బాక్స్లో వేసారో గదిలో అదే డబ్బాలో వేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కేసుని కొంత దూరం ఏదైతే ప్రత్యేక అధికారిని కేటాయించారో Andhra Pradesh ప్రభుత్వం కేసుని మొత్తం స్టడీ చేసి బాంబేతో కూడా లింకులు ఉన్నాయి కాబట్టి సిబిఐకి అప్పగించాలని డిమాండ్ వస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ కేసు సిబిఐకి వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కాదంబరికి జరిగిన అన్యాయం మీద మీ వాయిస్ కూడా వినిపించండి, కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.